ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత. అయితే ఎప్పుడైనా సరే ప్రతి ఒక్కరం కూడా హృదయమునందు భగవంతునికి మాత్రమే ప్రశాంతావును కల్పించాలి. అంతేకాని కోరికలతో కూడినటువంటి దుష్టమైనటువంటి విషయాలకైతే ఇవ్వకూడదు కదా. అందుకే ప్రతి ఒక్కరూ కూడా దైవాత్మ స్వరూపులే అయి ఉండాలి, కరుణాతరంగితులే అయి ఉండాలి, పరమాత్మతత్వాన్ని పొంది పరమాత్ములే కావాలి. కానీ కోరికతో కూడినటువంటి కామాత్ములు, కోరిక తీరలేదని క్రోధముతో నిండి క్రోధాత్ములు కానేకూడదు అని చెబుతూ, అయితే ఇలా ఉన్నటువంటి వారు వారు మోక్షాన్ని పొందుతారా అంటే పొందలేరు. వారు స్వర్గాన్ని ఆశించేటువంటి వారు మోక్షాన్ని ఎలా పొందుతారు? పొందలేరు కదా. అందుకే ఈ యొక్క పారమార్థికమైనటువంటి క్షేత్రమునందు స్వర్గానికి ఆధిక్యత అనేటువంటిది ఇవ్వబడిందా? ఇవ్వబడల. ఎందుకంటే ఇక్కడ స్వర్గము మొదలైనటువంటి సుఖాలను ఎవరైతే వదిలివేసుకుంటారో వారికి మాత్రమే మోక్షము అనేది లభిస్తుంది అని కదా చెప్పబడుతూ ఉన్నది. కాబట్టి సామాన్యుల దృష్టిలో మాత్రమే స్వర్గము అనేటువంటిది భూలోకంలో ఉన్నటువంటి వారికి, ఈ మనుజులకి ఉన్నతమైనటువంటి కాస్త శాస్త్ర పారిజ్ఞానం కలిగినటువంటి వారు పుణ్యకార్యాల వల్ల పుణ్యలోకాలను పొందుతారు అని విని ఉన్నప్పుడు అటువంటి సామాన్యుల యొక్క దృష్టిలో స్వర్గం అనేటువంటిది అధికంగా తోస్తుంది. కానీ జ్ఞానుల దృష్టి ఎందైతే అది కాదు కదా. ఎలాగంటే స్వర్గం కూడా ఒక లోకమే అయి ఉన్నది కాబట్టి అక్కడ కూడా సృష్టి జరుగుతుంది, స్థితి జరుగుతుంది, లయం జరుగుతుంది. దానికి కూడా స్వర్గలోకానికి కూడా సృష్టి స్థితి లయాలు అనేటువంటివి ఉన్నాయి. అక్కడ కూడా ఉండేటువంటి భౌతికమైనటువంటి వస్తువులు ఇక్కడ కంటే ఒకంత మేలుతరంగా ఉండి ఉండవచ్చు, కానీ అయినంత మాత్రం చేత ఎటువంటి ప్రయోజనము లేదు కదా. అవి కూడా శాశ్వతాలు కావు కదా. పైగా పుణ్యము అనేటువంటిది ద్వారానే దాన్ని పొందుతారు. అదే ఏ పుణ్యమైతే అనుభవించగా అయిపోయిందో, ఇక పుణ్యము అనేటువంటిది నశించిపోయిందో మరలా క్రింద పడిపోవలసిందే కదా. కాబట్టి విషయభోగాలలో ముంచి జీవుణ్ణి మరి మృగ ప్రవృత్తిని రేకెత్తిస్తుంది. అలా విషయభోగాలలో మునిగినటువంటి జీవుడు మృగ ప్రవృత్తి రేకెత్తిన తర్వాత వాడు మోక్షానికి దూరమైపోతాడు. ఇక అలా మోక్షానికి దూరంగా చేసేటువంటి ఆ యొక్క స్వర్గసీమ వలన మనుషునికి కలిగేటువంటి పురుషార్థం ఏదైనా ఉన్నదా అంటే, పురుషార్థాలు అన్నప్పుడు ధర్మ, అర్థ, కామ, మోక్షాలు నాలుగు. కానీ ఇక్కడ పరమ పురుషార్థం ఏంటి అంటే వాడు స్వర్గసీమ వలనైనా సరే స్వర్గాన్ని పొందిన సుఖాన్ని పొందుతాడేమో వాడు చేసుకున్న పుణ్యం ద్వారా. పుణ్యం అయిపోతే ఏం చేస్తాడు? మళ్ళీ అక్కడి నుండి టాప్ మని కింద పడిపోతాడు. అలాగా స్వర్గసీమ వలన మనుజునికి కలిగేటువంటి పరమ పురుషార్థం మోక్షము అనేటువంటిది ఏమన్నా లభిస్తుందా? ఎప్పటికీ లేదు, రాదు. కాబట్టి విజ్ఞానులు అంటే పరమార్థికమునందు స్థిరపడి ఉన్నటువంటి మహనీయులు దానిని ఎప్పటికీ కూడా కోరరు, ఆశించరు. పైగా దానిని బంధకరంగా కూడా భావిస్తారు. ఎందుకు? కోరికల వైపు పోతే బంధించి వేస్తుంది, ప్రాపంచిక సంబంధం వైపు పడవేస్తుంది. కాబట్టి భగవానుడు కూడా ఇక్కడ ఏమని చెప్తూ ఉన్నారు? స్వర్గాన్ని ఆశించేటువంటి వారిని, మరి స్వర్గము పట్ల ఆసక్తి కలిగేటువంటి వారిని తీవ్రంగా విమర్శించి చెండాడారు. కాబట్టి వైరాగ్యశీలురు, మోక్షాన్ని కోరేటువంటి వారు ఎవరూ కూడా వాని జోలికి పోకూడదు కదా అని చెబుతూ, అంతేకాదు కామ్యకర్మలు అంటే కోరికతో చేసేటువంటి కర్మలు శరీరం రాకుండా, మరి దేహాన్ని ధరించకుండా శరీర రాకపోకలు అనేటువంటివి జన్మరాహిత్యము అనేది కలగజేస్తాయా? కలగజేయలేవు. కాబట్టి కర్మ ద్వారా జన్మ, జన్మ ద్వారా కర్మ అనేటువంటి సంసార చక్రమున అవి జీవుణ్ణి పడవేస్తాయి. కాబట్టే పరమాత్మ గీత యందు ఏమని బోధించారు? కోరిక లేనటువంటి కర్మను మాత్రమే చేయు, ఫలితాన్ని ఆశించకుండా ఉండేటువంటి కర్మనే చేయు అని ప్రోత్సాహం చేశారు. అంతేకాని కోరికతో కూడినటువంటి కర్మ మాత్రము కాదు. కాబట్టి ఈ జన్మ కర్మ రూపాలే కదా ఈ దారుణమైనటువంటి ఫలితాలను కలగజేసేటువంటి ఆ కామ్య కర్మలను ముముక్షువులైనటువంటి వారు మోక్షాన్ని చెందాలి, నిర్వాణ పదాన్ని పొందాలి అనుకునేటువంటి వారు ఎప్పటికీ కూడా ఈ కోరికతో కూడినటువంటి కర్మలను ఆశ్రయించకూడదు అని చెబుతూ స్వర్గము మొదలైనటువంటి భోగాలను ఐశ్వర్యాలను కూడా కోరుకుని వాటి కోసం అనేక రకాలైనటువంటి వాటిని పొందడం కోసం యజ్ఞాలు యాగాలు మొదలైనటువంటి పుణ్యకార్యాలు ఆచరిస్తూ కర్మకాండ యందే మునిగిపోతూ ఉన్నారు. వారు ప్రయత్నించేటువంటిది శాశ్వతమైన దైవ సుఖం కొరకైతే కానే కాదు.
వాళ్ళు క్షణికమైనటువంటి ఎంత అనుభవించినా కూడా తుష్ తృప్తి లేనటువంటి క్షణిక సంబంధమైన ప్రాపంచిక సుఖం కోసమే ఈ కర్మ అనేటువంటిది చేస్తూ ఉన్నారు. అంటే కామకర్మ నిరతులు అన్నప్పుడు కోరికతో చేసేటువంటి కర్మ, కోరికలు ఫలించాలి అని దాని యందు మక్కువతో చేసేటువంటి కర్మ యందు మరి అనుష్ఠానవంతులై చెప్పేటువంటి వారి యొక్క మాటలు తీయగా ఉంటాయి. ఎందుకు? నేను ఈ కర్మను చేసి ఈ ఫలితాన్ని పొందాను, నేను ఇదిగో ఈ వ్రతాన్ని ఆచరించి నేను ఈ కోరికను తీర్చుకున్నాను, నాకు ప్రతి ఒక్కటి కూడా నాకు ఫలానా కర్మ ద్వారా ఫలానాది నెరవేరింది అనేటువంటి విషయాలతోటి చెప్పి అవతల వారిని భ్రాంతిలో ముంచివేసి వారు చెప్పేటువంటి తీయటి మాటల చేత జనుల యొక్క చిత్తాలు వారి మాటల వైపుకి ఎడవబడుతూ ఉన్నాయి. వారి చేత వారు వినేటువంటి జనులు మోసపోతూ ఉన్నారు. కాబట్టి అటువంటి వారి సహవాసం చేయకూడదు. మరి ఎవరి సహవాసం చేయాలి అంటే సత్పురుషుల యొక్క సహవాసం చేయాలి, సాధు పుంగవుల యొక్క సేవను పొందాలి, విరాగుల యొక్క సాంగత్యాన్ని చేయాలి. అలా చేసినట్లయితే చిత్తము దైవోన్ముఖంగా మళ్ళుతుంది అనే మళ్ళీ ఆ విధంగా ప్రవర్తిస్తుంది అని చెబుతూ వ్యవసాయాత్మిక బుద్ధి సమాధౌన విధీయతే. అటువంటి భోగైశ్వర్య ప్రసక్తి వలన కలిగేటువంటి నష్టమేమిటి అంటే అది కలిగినటువంటి వారికి భోగాల పట్ల ఐశ్వర్యాల పట్ల ఆసక్తి కలిగినటువంటి వారికి జరిగే నష్టమేమిటి అంటే ఆ భోగైశ్వర్యము యొక్క కోరిక కలిగినటువంటి వారికి ధ్యానము అనేటువంటిది కుదరదు. దైవ చింతన అనేది మనసు యందు నిలుకడుని పొందలేదు. చిత్తము ఎల్లప్పుడూ కూడా దృశ్యమాన జగత్ వైపు అంటే బహిర్ముఖము బయటికి వెళ్ళిపోతుంది. అటువంటి వారికి సమాధి స్థితి అనేది ఎన్నడూ కూడా సిద్ధించదు. గాలి వీస్తున్నప్పుడు దీపము ఎలాగా చంచలంగా ఉంటుందో వారి చిత్తం కూడా అలాగే ఉంటుంది కదా. ఎలాగంటే ఇప్పుడు ఇప్పుడంటే ఎలక్ట్రికల్ లైట్స్ వచ్చినవి, అంతకుముందు అన్నీ కూడా చమురు దీపాలే కదా. అలా చమురు దీపాలు పెట్టుకున్నప్పుడు లేదా క్రొవ్వొత్తులు పెట్టుకున్నప్పుడు ఎలా ఉండేది అంటే బయట నుండి గాలి రాకుండా జాగ్రత్త పడేవాళ్ళు, లేదా ఒక దీపంకి పైన గ్లాసుతో అద్దంతో కూడినటువంటి అద్దాన్ని రౌండ్గా పెట్టేవాళ్ళు, దాన్ని చిమ్నీ అంటారు. ఆ విధంగా పెట్టి దీపాన్ని కాపాడుకునేవాళ్ళు. అదే అలా పెట్టలేదు, తలుపు చటుక్కుని తీశారు, గాలి వీచింది. అప్పుడు వెలుగుతూ ఉన్న దీపం ఎలా ఉంటుంది? మహాచంచలంగా ఉంటుంది. గాలి వీచేటప్పుడు దీపం రెపరెపరెపలా ఆడుతుంది.
అలాగే ఎంత చంచలంగా ఉంటుందో గాలి వీచేటప్పుడు దీపము, అలాగే ఈ యొక్క కోరికలతో కూడి ఉన్నటువంటి వారి యొక్క కర్మను అనుసరించే వారి యొక్క చిత్తం కూడా అంత చంచలత్వంతో ఉంటుంది. దాని చేత వారికి శాంతి ఉండదు. ఎందుకు? వాని కోరిక వేరే దాని మీద ఉంది, వాని చిత్తం మరొక వస్తువు మీద లగ్నమై ఉన్నది, వానికి దానివల్ల శాంతి ఉండదు. అది ఎలా పొందాలి, దాన్ని పొందే మార్గం ఏంటి, అది ఎంత అవుతుందో, ఏమి చెయ్యాలో, అది అసలు నా సొంతం అవుతుందో కాదో, నేను సొంతం చేసుకునేలోగా మరొకరెవరైనా దాన్ని తీసుకుంటారేమో, ఇటువంటి దానితో వానికి అశాంతి, శాంతి ఉండదు. ఆ అశాంతి చేత ఏమవుతుంది? సుఖం దూరం అవుతుంది. ఎప్పుడైతే మనసులో అశాంతి తయారైందో సుఖవియోగం అంటే సుఖం దూరం అయిపోతుంది అనేటువంటిది వారికి కలుగుతుంది. కాబట్టి మోక్షానికి అత్యవసరమైనటువంటి అత్య ఆవశ్యకమైనటువంటి ధ్యాననిష్ట చక్కగా జరగడం కోసమైతే చిత్తాన్ని విషయభోగాల వైపుకి ఏమాత్రము కూడా పరిగెత్తనీయకుండా చూడాలి అని చెబుతూ, అంటే భోగైశ్వర్యాల వల్ల మనం చెప్తూ ఉంటారు కదా, భోగాల వల్ల ఐశ్వర్యాల యొక్క ప్రసక్తి వలన కలిగేటువంటి నష్టమేమిటి అంటే దాని చేత దానిని ధ్యానిస్తూ ఈ భోగాలను, సుఖాలను, ఐశ్వర్యాలను గురించి ఆలోచన చేసేటువంటి వానికి దైవ ధ్యానమందు మనసు ఎలా నిలుస్తుంది? వాడు ఎక్కడ కూర్చున్నా ఎంత స్నానం చేసి బహిర్ మరి బహిర్ శరీరమైనటువంటి దానిని శుద్ధి చేసుకొని నువ్వు ఎక్కడ కూర్చొని తలుపులు మూసుకున్నా నీ మనసు, నీ చిత్తము మరి బయటికి వెళ్ళిపోతుంది, వస్తువుల మీద వాలిపోతుంది. నీకప్పుడు దైవం నందు ధ్యానం ఎలా నిలుస్తుంది? నిలవదు కదా. త్రైగుణ్య విషయా వేదాని స్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్య సత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్. ఓ అర్జున, వేదములు త్రిగుణాత్మకములైనటువంటి విషయములుగా తెలిపే తెలిపినవిగానే ఉన్నవి. ఎందుకు అంటే నీవు త్రిగుణాలను వదిలినటువంటి వాడవు. త్రిగుణాలు అంటే సత్వగుణము, రజోగుణము, తమోగుణము, ఈ మూడు గుణాలను కూడా వదిలినటువంటి వాడవే. ద్వంద్వములు లేనటువంటి వాడవు. ఎవడికైతే ఈ గుణాలు లేవో, సత్వరజస్తమో గుణాలు అనేవి లేవో వదిలివేసిన వాడు, అటువంటి వాడికి సుఖదుఖాలు, శీతోష్ణాదులు, లాభనష్టాలు అనేటువంటి ద్వంద్వాలు గుర్తించలేనటువంటి వాడు. నిరంతరం కూడా శుద్ధమైనటువంటి సత్వాన్ని ఆశ్రయించినటువంటి వాడు, యోగక్షేమాల యొక్క దృష్టి లేనివాడు అయినటువంటి ఆత్మజ్ఞాని ఉంటాడు కదా. అలాగే నీవు కూడా తయారవ్వు.
ఓ అర్జున, అంటే ఇప్పుడు మనకి వేదాలలో చెప్పుకోబడినటువంటి మూడు రకాలైనటువంటి కాండాలు చెప్పారు కదా. ఏంటవి? కర్మకాండ, ఉపాసనాకాండ, జ్ఞానకాండ. అందులో పూర్వభాగమైనటువంటి మొట్టమొదట చెప్పబడినటువంటిది ఏంది? కర్మకాండం. ఈ కర్మకాండలో మూడు గుణాలతో నిండినటువంటి సంసార విషయాలను గురించే కదా తెలియజేస్తూ ఉన్నవి. అంటే ఈ యొక్క శరీరాలను ధరిస్తే ఏ కర్మలు చేయాలి, ఏ యొక్క కోరికను ఆశ్రయించుకొని చేయాలి, ఏ కోరికని ఎలా వదిలేయాలి, కోరికను వదిలేసిన తర్వాత చేసేటువంటి కర్మ ఏంటి, ఆ కర్మ యొక్క ఫలితాన్ని ఈశ్వరార్పణం ఎలా చేయాలి అనేటువంటి విషయాలను గురించే కదా నిష్కామ కర్మ యోగానుష్ఠాన ధర్మము అని చెప్పబడింది. ఆ ధర్మాన్ని గురించి ఇలా చేయాలి అని చెబుతూ దాని ద్వారా మాత్రమే సంసార విషయాలు అనేవి శాశ్వతంగా నశిస్తాయి అని చెప్పడం. అయితే ఇక్కడ మనం చెప్పుకున్నటువంటి కర్మకాండ, ఉపాసనాకాండ, జ్ఞానకాండలో మొట్టమొదటిది కర్మకాండ. కర్మకాండలో చెప్పేటువంటిది మూడు గుణాలకు లోబడినటువంటిది ఏంటి అంటే చావటం, పుట్టటం, లేదా చావటం, కొనసాగటం, పుట్టటం. ఈ విధంగా సృష్టి స్థితి లయాలు. కాబట్టి పుట్టి ఏం చేస్తారు అంటే పుట్టి కొన్నాళ్ళు ఉంటారు, తర్వాత శరీరం పోతుంది, మళ్ళీ వస్తుంది ఏదో ఒకటి తీసుకొని. ఎందుకు? ఈ కొన్నాళ్ళు ఉన్న దాంట్లో వాడు చేసినటువంటి కర్మవాసన ఫలితంగా వాడు తత్సంబంధమైనటువంటి దేహాన్ని పుచ్చుకొని మళ్ళీ వస్తాడు. ఈ విధంగా అంటే ఈ సాంసారికమైనటువంటి దేహాల యొక్క రాకపోకలకు సంబంధించిన సంసార సాగరాన్ని గురించి తెలియజేసేటువంటిదే కర్మకాండ. కాబట్టి నీవేం చేస్తావు? త్రిగుణాలను కూడా వదిలివేయడానికి ప్రయత్నించు. ఎందుకు అంటే ఈ గుణాలకు లోబడినటువంటివే సృష్టి స్థితి లయ క్రియలు. ఈ క్రియలన్నీ కూడా కర్మకాండకు లోబడినటువంటివి. కాబట్టి నీవు త్రిగుణాలను వదిలివేయడానికి ప్రయత్నించు. అంతేకాదు ద్వంద్వాలు ఏవైతే ఉన్నవో, ఒకటి కోరితే ఇంకొకటి ఇబ్బంది, కోరింది మరి ఫలిస్తే సంతోషం, ఫలించకపోతే కోపము దుఃఖము ఏదో ఒకటి వస్తుంది. కాబట్టి ఇక్కడ ద్వంద్వాలు బాధ కానీ లేదా సుఖము కానీ లేనటువంటి వాడవై, లేదు పగలు రాత్రి, లేదు చల్లదనము వేడి అనేటువంటి ఏ ద్వంద్వాలను గురించి అంటే ఈ యొక్క జగత్ సంబంధమైనటువంటి చావు పుట్టుకలు అనేటువంటివి లేకపోతే సర్వసత్తాకపతి ప్రతి కలిగినటువంటి పరమాత్మ తత్వము తప్ప రెండవది లేదు అనేటువంటి భావన కలిగి ఉండాలి. అదే ద్వంద్వములు లేని లేకపోవడం.
నిరంతరము ఎల్లవేళలా కూడా ఈ సత్వగుణాన్ని వదిలేస్తే మరి ఎలా అంటే శుద్ధ సత్వాన్ని ఆశ్రయించు. అలా శుద్ధ సత్వము ఆశ్రయించినప్పుడు నీవు ఆ యొక్క సర్వానికి సత్తు, సారవంతము, సమర్థవంతము, ఆశ్రయభూతము అయిన ఏ పరమాత్మ వస్తువు ఏకవార్యాసిగా సర్వత్రా సర్వకాల సర్వావస్థల యందు కూడా సదా స మరి వ్యాపించి ఉన్నటువంటి సర్వవ్యాపకమైనటువంటి ఏ యొక్క ఆత్మతత్వం అయితే ఉన్నదో అది నువ్వు ఆశ్రయించిన వాడవు అవుతావు. ఎందుకు? శుద్ధ సత్వం ద్వారానే నీవు దానిని పొందగలుగుతావు. కాబట్టి శుద్ధ సత్వాన్ని ఆశ్రయించిన వాడవు అయ్యి, అంతేకాదు యోగక్షేమాల దృష్టి లేని వాడవే అవ్వు. ఎవరు యోగముతో ఉన్నారు, దీనివల్ల ఏమి ఫలితం ఉంటుంది, దేని ద్వారా ఎటువంటి క్షేమం వస్తుంది అనేటువంటి దృష్టి లేకుండా ఉండు. అదంతా కూడా యోగక్షేమాల దృష్టి అంతా ప్రాపంచిక సంబంధమైన దృష్టి, అది లేకుండా ఉండు. కేవలము ఆత్మతత్వాన్ని మాత్రమే తెలుసుకునేటువంటి ఆత్మజ్ఞానివే అయి ఉండు అని చెబుతూ, అంతేకాదు త్రైగుణ్య విషయవేద అంటే మనకి మనం ఇప్పటిదాకా చెప్పుకున్నాం ఏమని అంటే కర్మకాండకు యజ్ఞయాగాదులకు సంబంధించినటువంటి వేద భాగము అని చెప్పుకున్నాం. యజ్ఞయాగాదులు స్వర్గాది లోకాలను కాంక్షిస్తూ చేసేటువంటి కర్మకాండ. అయితే ఇక్కడ కర్మకాండకు యజ్ఞయాగాదులకు సంబంధించిన వేద భాగాన్ని గురించి ఇక్కడ మనకి కర్మకాండలో ప్రస్తావించబడింది అనేటువంటి విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది కదా. అయితే వేదం యొక్క ఉత్తర భాగం ఏంటి అంటే మూడు గుణాలకు అతీతమైనటువంటిది. ఏంటది మూడు గుణాలు? సత్వగుణ, రజోగుణ, తమో గుణాలకు అతీతమైనటువంటిది ఏమున్నది? పరబ్రహ్మమే ఉన్నది. ఆ పరబ్రహ్మమును గురించి మాత్రమే చెప్పిందన్నమాట. ఏంటి? వేదం యొక్క ఉత్తర భాగము. ఆ ఉత్తర భాగము పూర్వ భాగమేమో అంత కర్మను గురించి చెప్పింది. ఉత్తర భాగం అయితే మనకి పరబ్రహ్మతత్వాన్ని గురించి చెప్పింది. ఆ ఉత్తర భాగాన్ని మనం వేదాంతము అని మరీ చెప్తాం. అంటే దృశ్య ప్రపంచమంతా కూడా దేనితో నిండిపోయింది? త్రిగుణాలతోటే నిండిపోయింది. మంచిగానో చెడుగానో, ఎక్కువ మంచిగానో ఎక్కువ చెడుగానో, మంచి చెడులు కలిసినదిగానో, ఈ విధంగా సత్వరజస్తమో గుణాలతో కూడుకొని ఉన్నది ఈ దృశ్య ప్రపంచమంతా కూడా. ఆ విధంగా త్రిగుణాలతో కూడుకొని ఉన్నటువంటిది అంటే అది అల్పమైనది. దృక్స్వరూపమైనటువంటి ఆత్మ ఒకటే కదా త్రిగుణాతీతమైనది. ఏ యొక్క ద్రష్ట దృశ్యము అనేటువంటిది తీసేస్తే ఏ దృక్కు రూపమైతే ఉన్నదో అధిష్టాన రూపమైనటువంటి ఆత్మ ఒకటి మాత్రమే త్రిగుణాలకు కూడా మించి ఈ సత్వరజస్తమో గుణాల కంటే కూడా అతీతమై ఉన్నది. అదే కదా సర్వం కంటే కూడా ఉత్తమమైనది. అంటే గుణాలకు లోబడి ఉన్నటువంటి వానికి మాత్రమే ఈ బంధం. ఏ బంధం? శరీరాలతోటి, ఉపాధులతోటి, దేహాలతోటి, వీటన్నింటితోటి బంధం ఎవరికి అంటే ఈ మూడు గుణాలకు లోబడి ఉన్నటువంటి వానికి మాత్రమే ఈ బంధం, ఈ బాధలు, ఈ జన్మాలు, ఈ కర్మాలు. అంటే గుణాలను దాటి గనక ఆత్మయందు స్థితి కలిగి ఉన్నటువంటి జ్ఞానికైతే ఇవేవి ఉండవు కదా. కాబట్టి భగవానుడు అర్జునుణ్ణి ఏ విధంగా చెప్తూ ఉన్నాడు అంటే గుణాతీతుడుగా ఆత్మవంతుడుగా అవ్వమని మరి ఆనతి చేస్తూ ఉన్నారు, ఆదేశాన్ని ఇస్తూ ఉన్నారు అనే చెబుతూ నిత్య సత్వస్థ ఏమని చెప్తున్నారు అంటే ఇక్కడ తెలపబడినటువంటి సత్వము త్రిగుణాలలో ఉన్నటువంటి సత్వగుణము కాదు. మనం త్రిగుణాలలో ఏమని చెప్పుకుంటాం అంటే సత్వరజస్తమో గుణాలు అని చెప్పుకుంటాం. ఇక్కడ మనకి పరమాత్మ తెలియజేసినటువంటిది నిర్ద్వంద్వో నిత్య సత్వస్థో అని చెప్పారు. నిత్య సత్వస్థ అంటే ఇక్కడ తెలుపబడినటువంటి సత్వం ఏంటి? త్రిగుణాలలో ఉన్నటువంటి సత్వగుణం కాదు. ఈ సత్వం ఏమిటి అంటే త్రిగుణాలను దాటమని చెప్పినా మరలా కూడా ఒకానొక గుణాన్ని ఆశ్రయించు అని ఎప్పటికీ కూడా బోధించరు కదా. నిత్య సత్వస్థో అన్నప్పుడు నువ్వు మూడు గుణాలను దాటివేయను అయినా నీవు ఇలా దాటివేసి గుణాతీతుడుగా ఆత్మవంతుడుగా అవ్వు అని ఆదేశం ఇచ్చినటువంటి పరమాత్మ మళ్ళీ కూడా నీవు మూడు గుణాలను దాటమని చెప్పి మళ్ళీ ఇంకొక ఒకానొక గుణాన్ని ఆశ్రయించు అని ఎప్పటికైనా బోధిస్తారా? అలా కాదు కదా. కాబట్టి ఇక్కడ సత్వము అనేటువంటి దానికి అర్థమేమిటి అంటే విశుద్ధ సత్వస్థితి లేకపోతే ఆత్మస్థితి అనేటువంటి అర్థాన్ని చెప్పుకోవచ్చు మనం. అంటే ఏ విధంగా జ్ఞచిత్తం సత్వముచ్యతే, ఆత్మజ్ఞాని యొక్క బ్రహ్మాకారమైనటువంటి చిత్తమే సత్వము అనబడుతూ ఉంటుంది. ఏ విధంగా ఆత్మజ్ఞాని, ఆత్మను గురించి తెలిసినటువంటి వాడు ఉన్నాడు. ఆ జ్ఞాని యొక్క వాని యొక్క స్వరూపము, వాని యొక్క చింతన ఏ విధంగా వాడు బ్రహ్మాకార చింతన చేత బ్రహ్మాకారమైనటువంటి స్వరూపముతోటి ఉన్నటువంటి చిత్తం ఏర్పడేటువంటి చిత్తం ఏదైతే ఉంటుందో అదే కదా నిత్య సత్వము. అంటే ఇక్కడ సత్వమును ఆశ్రయించు అని సత్వరజ గుణ సత్ సత్వరజస్సు తమో గుణాలను వదిలివేయమని చెప్పి మళ్ళీ కూడా సత్వాన్ని ఆశ్రయించు అంటే ఇక్కడ సత్వము అంటే విశుద్ధమైన సత్వస్థితి లేకపోతే ఆత్మస్థితి అనేటువంటి విషయాన్ని గురించి చెప్తూ ఉన్నారు. బ్రహ్మమును చింతించి బ్రహ్మాకారమైనటువంటి చిత్తం ఏదైతే ఉంటుందో అదే సత్వము అని చెప్పబడుతూ ఉంటుంది.
అని మనకి ఈ విషయం ఎక్కడ చెప్పారు? శ్రీ యోగ వాసిష్టం, శ్రీరాముడు శ్రీ వశిష్ఠుని యొక్క సంవాద రూపమైనటువంటి శ్రీ యోగ వాసిష్టంలో శ్రీ వశిష్ఠ మునీంద్రులు తెలియజేశారు. ఏమని? ఆత్మజ్ఞాని యొక్క బ్రహ్మానుసంధానం ద్వారా ఎల్లవేళలా నేను బ్రహ్మమును అని చింతన చేసి ఆ చింతనాకార రూపమైన బ్రహ్మాకార చిత్తమైనటువంటి చిత్తం ఏదైతే ఉంటుందో అదే సత్వము అని చెప్పారు. అందుకే నిత్య సత్వస్థ అని చెప్పబడినందు కారణము చేత ఏదో ఒక కాలమునందు కాక నిరంతరము ఎల్లవేళలా తాను చచ్చు వరకు జగము కృంగు వరకు ఏ విధంగా సర్వకాల సర్వావస్థల యందు సదా సత్వాన్ని ఆశ్రయించి ఆత్మస్థితుడై ఉండాలి అనేటువంటి భావాన్నే కదా తెలియజేయడం అనే చెబుతూ నిర్యోగక్షేమ ఆత్మవాన్. యోగం అంటే ఏంటి? లేని వస్తువును పొందడం, అంటే మరొకటి కలియటం, ఒకటి దాని ఒకటి పోయి ఇంకొక దాంతో ఐక్యాన్ని పొందటం, ఇటువంటిదే కదా. కాబట్టి క్షేమము, యోగం అంటే లేని వస్తువును పొందటం యోగక్షేమం అన్నాడు కదా. నిర్యోగక్షేమ ఆత్మవాన్, యోగం అంటే లేని లేని వస్తువును పొందటం, క్షేమం అంటే పొందినటువంటి దానిని కాపాడుకోవటం. అయితే ఇక్కడ ఏ విధంగా ఈ రెండు కూడా లేకుండుము అని భగవానుడు తెలిపి ఉన్నాడు. అందుకే యోగక్షేమ ఆత్మవాన్ అనలేదు, నిర్యోగక్షేమ ఆత్మవాన్. యోగమంటే లేనటువంటి వస్తువును పొందటం. ఏదైనా ఎవరికైనా ఏ ఆనందం కలిసి వస్తే వాడికి యోగం కలిసి వచ్చిందిరా అంటారు. అంటే వాడికి అంతకుముందు లేనటువంటి వస్తువును వాడు మరి కొత్తగా పొందినప్పుడు వాడికి అదనమైనటువంటి ఆనందం కలిగింది. ఆ కలిగినటువంటిది క్షేమము అంటే ఆ అదనంగా కలిగినటువంటి వస్తు ప్రాప్తిని దానిని మళ్ళీ కాపాడుకోవడం అనేటువంటిది. నీవు కొత్త వస్తువును పొందను వద్దు, దానిని కాపాడుకోను వద్దు అనేటువంటివి రెండు కూడా లేకుండా ఉండు అని భగవానుడు తెలియజేశాడు అర్జునుడికి. అర్జునుడికే కాదు మనకు కూడా. ఎలాగంటే ఆత్మయందున్నటువంటి వానికి సమస్త పదార్థాలు కూడా పొందబడినట్లే కదా. కాబట్టి ఇంకా అతడు దేనిని గురించి కోరాలి, దేనిని వాంఛించాలి? ఏమి తక్కువ వానికి లేదు కదా. ఎందుకు ఆత్మవాన్ అని అంటే ఆత్మవంతుడై ఉన్నాడు. ఉండు ఆత్మవాన్, నువ్వు ఆత్మవంతుడివయ్యే ఉండు. భగవదాజ్ఞ ధనవాన్ సౌందర్యవాన్ అధికారవాన్ అని చెప్పలా పరమాత్మ. కేవలం నీవు భగవదాజ్ఞ ప్రకారము ఏ విధంగా ఉండాలి? ఆత్మవాన్, నీవు ఆత్మవంతుడివై ఉండు అని చెప్పాడు. కానీ నువ్వు ధనవంతుడివై ఉండు, సౌందర్యవంతుడివై ఉండు, అధికారవంతుడివై ఉండు అని చెప్పాడా? చెప్పలా. ఆత్మవాన్ అని చెప్పడం వలన ఏమైంది? ప్రపంచంలోని సమస్త పదార్థాల కంటే కూడా, పదవుల కంటే కూడా ఆత్మస్థితి సర్వం సర్వోత్తమమైనది అనేటువంటి విషయమే కదా మనకి ఇక్కడ సూచితమవుతూ ఉన్నది.
అని చెబుతూ ఎలాగంటే అసలు పరమాత్మ ఏ ప్రకారంగా వర్తించాలి అనేటువంటి విషయాన్ని అర్జునునికి బోధించాడు. అంటే త్రిగుణాలను దాటివేయాలి, సత్వరజస్తమో గుణాలను దాటివేయాలి, ద్వంద్వాలను సుఖదుఖాలను లేకుండా చేసుకోవాలి. నిరంతరం కూడా విశుద్ధ సత్వమైనటువంటి ఆ యొక్క ఆత్మతత్వమునందు వాడు ఆత్మస్థితి యందు నిలకడగలిగి ఉండాలి. అంతేకాదు యోగమునందు కానీ క్షేమముల యందు కానీ దృష్టిని ఉంచుకోకూడదు. యోగము అంటే లేనటువంటి వస్తువును పొందడమే యోగము. క్షేమము అంటే ఆ అదనంగా పొందినటువంటి వస్తువును కాపాడుకోవడమే క్షేమము. ఈ యొక్క ఒక వస్తువును పొందాలని కోరిక కానీ, పొందిన తర్వాత దానిని జాగ్రత్త చేసుకోవాలనేటువంటి ఆతురత కానీ, ఈ రెండు దృష్టి కూడా యోగక్షేమాల దృష్టి అనేటువంటిది ఉంచకు. నీవు ఎలా ఉండాలి? ఆత్మజ్ఞానివై వర్తించు అని చెబుతూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.